Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot. Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com.
Sri Lalitha Sahasranama Stotram నాలుగవ శ్లోకం తాత్పర్య వివరణం. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీరమండిత. ప్రస్తుతం మనం నాలుగవ శ్లోకార్థాన్ని భావాన్ని తెలుసుకుందాం. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచాయై నమః. సంపంగి పువ్వులు, అశోక పుష్పాలు, పొన్న పువ్వులు, ఎర్ర కలువలు తురుమబడి ప్రకాశించుచున్న కేశములు, జుట్టు కలది. మానవ స్త్రీలను వర్ణించేటప్పుడు తల నుండి పాదముల వరకు వర్ణించాలని, దేవతలను వర్ణించేటప్పుడు పాదముల నుండి తల వరకు వర్ణించాలని మహర్షి తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు తెలిపియున్నారు. కానీ ఈ విషయం ఎచ్చటను పాటించబడినట్లు కానరాదు. మాత చిదగ్నికుండం నుండి ఉద్భవించినది కావున మొదట ఆమె శిరస్సు వర్ణించబడినదనుట పొసగదు. ఎందుకనగా శిరస్సునకు మీదనున్న కిరీటము మొదట వర్ణింపబడవలను. అందువలన మొదటిదైన వాగ్భవ కూటమే వర్ణించబడినదనుట సమంజసము. తల నుండి కంఠము వరకు గల భాగాన్ని వాగ్భవ కూటం అంటారు. అమ్మ కేశపాసం సహజ పరిమళం కలిగి ఉంటుంది అని దూర్జటి మహాకవి నత్కీరోపాఖ్యానంలో వర్ణించాడు. శంకరాచార్యుల వారు కూడా యదీయం సౌరభ్యం సహజ ముపలుబ్ధుం సుమమ సుమనసో వసన్యస్మి మన్యే బలమదన వాటి విటపినాం. తల్లి, నీ కేశపాసం యొక్క సహజ పరిమళాన్ని పొందడానికి దేవేంద్రుని నందనవనంలోని కల్పవృక్షాల పుష్పాలు నీ కేశ సముదాయాన్ని ఆశ్రయించాయని వర్ణించాడు. అందువలన అమ్మవారి తల వెంట్రుకలు సహజ పరిమళం కలవని రూఢి అవుతోంది. కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండితాయై నమః. వివరణ: పద్మరాగ మణులతో ప్రకాశించుచున్న కిరీటము అలంకారముగా గలదాన. పద్మరాగ మణినే తెలుగులో కెంపు అంటారు. ఇది చాలా ఎర్రగా ఉంటుంది.
ఇది తాపించిన కిరీటాన్ని అమ్మ అలంకారంగా ధరించింది. ఈ మణులు కామమును అనురాగమును కలిగించునవి. రావణగంగ అను నదియందు ఉత్తమమైన పద్మరాగమణులు దొరుకునని గరుడ పురాణమున చెప్పబడినది. పద్మరాగమణులు ఆరుద్ర పురుగు, మోదుగ పువ్వు, లొద్దుగ పువ్వు, రక్తము అనువాటితో సమానమైన ఎర్రని కాంతిని కలిగి దానిమ్మ గింజల వలె ప్రకాశించునని చెప్పబడింది. అమ్మ రజోగుణమును కలిగినది కాబట్టి ఆమె ఎర్రని రంగునే ఎక్కువగా ఇష్టపడును.
Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.